కందని మార్కండేయుడవై
బాగుండదు.
తిప్పిరలకనే ఎత్తది.
యాభై రూపాయలు.
తిన్నా ఒక నిమిషం అయిపోతుంది. తిప్పిరలకనే ఎత్తది.
యాభై రూపాయలు.
తిన్నా నీకు ఓనికి నీకు ఓనికి వేసేస్తా. నాకు ప్లీజ్ ప్లీజ్ వేసేస్తే వేసేసుకో నన్న అన్న నీకు ఓనికే.
సూర్యులు తీసుకుంటే ఏం చేస్తావు సూర్యులా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. పెద్ద హాస్పిటల్ ఎక్కడుందండి? ఏం లేదు, నాకు ఏదో హెచ్ఐవి విఐపి అని వ్యాధి వచ్చింది. ఓ పది రోజుల కన్నా ఎక్కువ బతకని అంటున్నారన్న.
అన్నకి HIV పాజిటివ్.
ఎక్కడుందన్న పెద్ద హాస్పిటల్?
Government hospital.
Government hospital. ఏం లేదన్నా, HIV వ్యాధి వచ్చింది, ఓ పది రోజుల కన్నా ఎక్కువ బతకనన్నారన్న. అందుకు పది మంది సూది వేసేసినాను నాతో పాటి, అందుకు మీకేమైనా సూది వేసేసన్నా.
ఎవరు మా కాసు
ఉండి ఓ నిమిషం సూది వేయించుకున్నా నా అన్న. ఉండిలేనా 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 ఓ నిమిషం తొడగేద్దాం, తొడ తొడగేస్తుంది ఎన్నా చేతికన్నా వేయించుకోన్నా, ఉండి చేతికి వేయించుకో, చేతికి వేయించుకోన్నా,
చూడు వద్దు, పొద్దున్నే తాకేస్తాను. అర్థం బాగుండదు. హీరో ఎక్కడ హీరో ఎక్కడికి
చేతికి వేయించుకో. తీ తీ
వద్దు, నాకేది నేను చెప్తే బాగుండదు.
తిప్పిరలకనే ఎత్తది.
యాభై రూపాయలు.
తిన్నా ఒక నిమిషం అయిపోతుంది. తిప్పిరలకనే ఎత్తది.
యాభై రూపాయలు.
తిన్నా ఆయన
ఎవడు భయపడతాడు భయ్యా మీకు? అర్థం కాదు, మీకు ఎవడు భయపడతాడు?
నాకు ఓనికి పోయేది ఇష్టం లేదన్నా. నా వేసేసుకున్నా పిల్లలకి పది మందికి అట్లా వేసినాను. నీకు ఓనికి నీకు ఓనికి వేసేస్తా. నాకు ప్లీజ్ ప్లీజ్ వేసేస్తే వేసేసుకో నన్న అన్న. నీకు ఓనికే
వద్దు స్వామి,
అదే
వద్దు స్వామి. మళ్ళా లంజోడుకులాగా చేయ గుద్ద వల కొడతా.
యా ఊరు తాత? ఈ ఊరేనా?
చెప్పను బ్రదర్.
పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చింది. ఇప్పుడు HIV ఉందని చెప్పినారు, HIV ఉందని చెప్పినారు. నా వ్యాధి ఎవరికైనా తగిలినా వాళ్ళు సోకుతుంది, వాళ్ళు పోతారని చెప్పినారు. అందుకు ఏం లేదు, నాతో పాటు వస్తావా అట్లా?
నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
వస్తావా?
రోగం వస్తుందా?
ఆ, నిజం చెప్పు, వస్తావా? ఆ? నేను సూదేసినా సూదేసినా ఉన్నీళ్ళు వచ్చి నాతో పాటు ఇప్పుడు ఏం చేస్తావు? ఆ? వచ్చేయి ఉన్నీళ్ళే తాత. ఇప్పుడు వస్తానంటే కదా నాతో పాటి. ఆ?
మళ్ళీ నువ్వు సూదులు తీసుకుంటే ఏం చేస్తావు సూదులా?
భయపడ్డాడా? భయపడ్డాడా?